ఒలింపిక్స్లో ఇండియా ఎట్టకేలకు పతకాలు సాధించింది. నిన్న రెజ్లర్ వినేష్ ఫొగట్ అనర్హత వేటు కారణంగా యావత్ భారతదేశం నివ్వెరపోయిన వేళ ఎట్టకేలకు భారత్ ఒలింపిక్స్లో రెండు పతకాలు సాధించింది. ఒకటి జావెలిన్ త్రోలో, రెండు హాకీలో. జావెలిన్ త్రోలో నీరజ్ చోప్రా రజత పతకం సాధించింది. అదేవిధంగా హాకీ జట్టులో ఇండియా టీంకి కాంస్య పతకం రావడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే, గురువారం ఒకరోజే భారత్కు రెండు పతకాలు దక్కాయి. గత ఒలింపిక్స్లో స్వర్ణంతో చరిత్ర సృష్టించిన జావెలిన్ త్రోయర్ నీరజ్ చోప్రా రజ ఈసారి రజత పతకం సాధించాడు. ఫైనల్లో అతను ఎనభై తొమ్మిది పాయింట్ నాలుగు ఐదు మీటర్ల బల్లెం విసిరి రెండో స్థానంలో నిలిచాడు. మరోవైపు భారత హాకీ జట్టు రెండు పాయింట్ ఒకటితో స్పెయిన్ను ఓడించి కాంస్య పతకం సొంతం చేసుకుంది. రెజ్లింగ్ రెజ్లింగ్లో అమన్ సెహ్రావత్ కాంస్య పోరుకు అర్హత సాధించాడు. సో ఇది యాక్చువల్గా నీరజ్ చోప్రా లాస్ట్ ఒలింపిక్స్లో రెండు వేల టూ థౌజండ్ ట్వంటీ ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. సో ఈసారి కూడా గోల్డ్ మెడల్ సాధి సాధిస్తాడేమని ఒక అందరిలో ఒక ఆశ అయితే నెలకొంది. కానీ ఆఖరికి కాంస్య ప కాంస్య పథకంతో రజత పథకంతో సరిపెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా హాకీ జట్టుకి కాంస్య పథకం రావడం జరిగింది. యాక్చువల్గా హాకీ జట్టు పథకం సాధించదేమో అనుకున్నారు అందరూ. కానీ లాస్ట్ మినిట్లో three minutes last three minutes three మినిట్స్లో రెండు గోల్స్ వేసి అనూహ్యంగా పథకం సాధించడం జరిగింది.